అమ్మ ఆకలి అవుతుంది, ఏమైనా snacks చేసి పెట్టవా?
సరే చేస్తే ఏం చేయమంటావు?
pancake.
సరే చేస్తా, నువ్వు రాయి, నువ్వు రాసుకో, నేను చేస్తా, సరేనా? పారితో మనము snacks చేద్దాం పాన్నకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటో మీకే అర్థమై ఉంటుంది. ఇప్పుడు pancake చేసుకోవడానికి ఇంట్లో అయితే 2 బనానాలు ఉన్నాయి, అందుకని బనానాలతో pancake చేస్తున్నాను. ఇప్పుడు బనానాల్ని తొక్క తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో కొంచెం బెల్లం వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్నాక ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం పాలు పోసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దానికి నెయ్యి రాసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటేనే pancakes చాలా బాగా వస్తాయి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. దోశలా కాకుండా కొంచెం మందంగానే వేసుకోవాలి. ఫ్రూట్స్ తినని పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది బనానాలతో చేస్తున్నాను కదా, కావాలంటే యాపిల్తో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్నాక దానిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ అయ్యాక మూత తీసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి.
లోహి రెడీ అయినాయిదా, తిందుదా.
అమ్మ బాగుంది.
బాగుందా రితు? తిను అమ్మ, బాగుందా రితు? లోహి
సూపర్.
రితు బాగుందా?
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.